జగిత్యాల జిల్లా మేడిపల్లి మండలంలోని కొండాపూర్ గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా కేంద్ర ప్రభుత్వ పథకాలపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను అర్హత కలిగిన వారు నమోదు చేసుకోవాలని అధికారులు గ్రామ ప్రజలకు సూచించారు. ఈ సందర్భంగా మేడిపల్లి మండల అభివృద్ధి అధికారి వెంకటేష్ జాదవ్ దూరదర్శన్తో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాల గురించి గ్రామాలలో అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు.
వికసిత్ భారత్ మా సంకల్పం భారత్ అనే ఒక ఉద్దేశంతో ఈరోజు మా కొండవ గ్రామంలో నరేంద్ర మోడీ గారి ప్రత్యేక స్కీమ్స్ ఏవి ఉన్నాయో అన్నీ కూడా ఈరోజు మేము ప్రజలందరూ వివరించడం జరిగింది. తద్వారా జిల్లా అధికారులు, మరి మండల అధికారులు, మరి గ్రామస్థాయి అధికారులు అందరూ చేసేటి సంక్షేమ పథకాలు అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు మా గ్రామంలో కూడా అమలు అయ్యే విధంగా చూడడం జరుగుతుందని అందరికీ తెలియజేస్తున్నాం.
పిఎం గారు చ- ఆ, తలపెట్టినట్టి మహత్తర కార్యం ప్రతి రైతుకు గుంట నుంచి ఎన్ని ఎకరాలు ఉన్నా సరే ప్రతి అందరినీ ఒకలా చూడాలని మూడు విడతలుగా రెండు వేలు రెండు వేలు సంవత్సరానికి ఆరు వేలు ఇస్తున్నారు. ఇది మా రైతులకు ఎంతో తోడ్పాటునిస్తుంది. ఈ ఈ యొక్క ఆరు వేల రూపాయలు మాకు ఫర్టిలైజర్ అంటే చిన్న స్ప్రేలు చేసుకోవడం కానీ ఎంతో మొ- మొత్తానికి కాకుండా కానీ ఎంతో కొంతగా మాకు స- కూ- కూలీల కూలీలకు చిన్న చిన్న చితక కూలీలకు కొని స్ప్రేలు స్ప్రేలకు కొని ఉపయోగపడుతుంది.
మాకు ఉజ్వల పథకం కింద గ్యాస్ రావడం జరిగింది. దానివల్ల మాకు నాలుగు వేలు సేఫ్టీ అయినాయి. ఇన్ని రోజులు కట్టెల పొయ్యి మీద వండడం వల్ల మాకు ఇబ్బంది అయింది. ఇప్పుడు ఇది ఉచిత పథకం కింద వచ్చింది కాబట్టి మాకు సంతోషంగా ఉంది. మిగతా ప్రజలకు అప్లికేషన్ పెట్టుకోండి, మీకు కూడా వస్తుంది. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర వల్ల మాకు ఈరోజు అన్ని అవగాహనల కోసం చెప్పారు.
ఎంఏ చదువుకున్నాను ఉస్మానియా యూనివర్సిటీలో. ఉద్యోగాల కోసం వేట ఎత్తి ఉద్యోగాలు రాక ఎంతోమంది నిరుత్సాహపడుతుళ్ళు. ఉద్యోగం చేయడం కాదు, మనమే పది మందికి ఉద్యోగం ఇవ్వాలన్న భాగంలో నేను Prime Minister Employment Generation Programme పథకం కింద నేను పౌల్ట్రీ ఫామ్ను అప్లై చేసుకున్నాను.
సో ఈ Viksit Bharat Sankalp Yatra గురించి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. సో ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, కేంద్రం నుంచి వచ్చే ఈ యొక్క స్కీమ్లు ఏవైతున్నాయో గ్రామీణ ప్రాంత ప్రజలకు అందడం లేదు, అంటే సరిగ్గా వాళ్ళకి తెలియడం లేదు. సో వాళ్ళందరికీ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే యొక్క ఏవైతే స్కీమ్లు ఉన్నాయో వాటన్నిటినీ వాళ్ళందరికీ తెలియజేసే విధంగా.